హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనము చేసుకోబోయే రెసిపీ వచ్చేసి అసలైన mango milk shake, hundred percent taste అండి. ఇలా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ ఎండలో మనకి శరీరానికి కావలసిన చల్లదనాన్ని మనకి అందిస్తుంది. వీటికి కావలసిన పదార్థాలు: ఒక మ్యాంగో తీసుకోవాలి, రెండు ఎలాచి, ఒక ఏడు బాదం జీడిపప్పులు, ఒక పది బాదం పప్పులు, అలాగే చిక్కటి పాలు, ఉడికించుకున్న సగ్గుబియ్యము, టేస్ట్కి చక్కెర. ముందుగా తయారీ విధానం తెలుసుకుందాము. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుందాం. ఒక బాండీ పెట్టుకుందాం. ఇందులో ఒక హాఫ్ లీటరు పాలని బాగా మరిగించుకోండి. పాలను ఎక్కువగా మరిగించుకోవాల్సిన అవసరం అవసరం లేదు. ఒక నాలుగైదు తెల్లులు వచ్చే వరకు మరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా ఒక మిక్సీ తీసుకుందాము. ఒక గంట పాటు నానబెట్టుకున్న బాదం పప్పుల్ని ఇందులో తీసుకుందాము. ఒక ఏడు ఎనిమిది కాజును తీసుకుందాము. రెండు ఏలక్కాయలని తీసుకుందాము. టేస్ట్కి సరిపడిన షుగర్ని యాడ్ చేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు ఎంత స్వీట్ అయితే తినగలరో అంత స్వీట్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఒక ఐదు స్పూన్లని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు పాలని ఈ విధంగా బాగా మరిగించుకోవాలి, పాలు దగ్గర పడే వరకు. ఇప్పుడు ఉడికించుకున్న ఈ సేమియాను కూడా ఇందులో యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ సేమియాను కూడా ఇందులో యాడ్ చేసుకుందాము. ఈ సేమియాని ఇలా బాగా ఉడికించుకోవాలి. మనకి పాలు చిక్కపడి ఈ సగ్గుబియ్యము ఇందులో బాగా ఉడికే వరకు ఒక నిమిషం పాటు అలా ఉడికించుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుందాము. చూడండి, ఇలా మనకు సగ్గుబియ్యము విడివిడిగా బాగా ఉడికేటట్టు మనము ఉడికించుకోవాలి.
ఇప్పుడు గ్యాస్ని కట్టేసుకోండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడి ముక్కలను కూడా ఇందులో యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకుందాము. చూడండి, పాలు సగ్గుబియ్యం అయితే బాగా చల్లారిపోయినాయి. పాలని మనము చిక్కటి పాలనైతే యాడ్ చేసుకోవాలి. చలువ కోసం మనము ఈ సగ్గుబియ్యాన్ని ఇందులో యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు వీటిని మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకుందాము. అంతేనండి, రెండు గ్లాసులు తీసుకొని అందులో సర్వ్ చేసుకుందాము. ఎంతో టేస్టీ టేస్టీ సగ్గు బియ్యం మామిడి పండు మిల్క్ షేక్ రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. అంతేనండి. ఇప్పుడు ఒక రెండు గ్లాసులు తీసుకొని ఇందులో సర్వ్ చేసుకోవటం. ఇలా సర్వ్ చేసుకోవాలి. ఇలా సర్వ్ చేసుకుందాం. ఈ ఎండల్లో వడదెబ్బ తగలకుండా ఎంతో జాగ్రత్తగా చూస్తాం. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి. ఇప్పుడు కొన్ని మామిడి ముక్కల్ని ఇందులో సర్వ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.